మనుష్య కుమారుడు అంటే యేసు ప్రభువు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెను. యేసు ప్రభువు అంటే కుమారునిగా మానవ రూపములో వచ్చిన దేవుడు. ఎందుకు వచ్చాడంటే మానవులను అందరినీ విమోచించటానికి. విమోచన అంటే విడిపించటానికి. ఎలా విడిపించటానికి వచ్చాడంటే తన ప్రాణమును వెలగా చెల్లించి, అంటే వెల చెల్లించి విడిపించటానికి వచ్చాడు. ఎందుకు వెల చెల్లించాల్సి వచ్చింది అంటే మానవుడు అమ్మివేయబడ్డాడు. దేనికి అమ్మివేయబడ్డాడంటే పాపానికి. రోమా 7:14, నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినయ్యున్నాను. అలాగే దేవుని వాక్యాలు గమనించండి. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంతేకాదు, పాపమునకు వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ఈ వాక్యాలు మనకు తెలియజేయనది ఏమనగా, మానవులమైన మనందరము పాపమునకు అమ్మివేయబడ్డాము. అందువల్ల మనము శరీర మరణము, నిత్య మరణము అంటే నరక పాత్రులమయ్యాము. దేవుని రాజ్యాన్ని కోల్పోయాము. కోల్పోయిన దేవుని పరలోక రాజ్యం తిరిగి పొందాలన్నా, అర్హులైన నరకము నుండి తప్పించబడాలన్నా అమ్మివేయబడిన మనలను వెల చెల్లించి కొనాలి, విమోచించాలి, విడుదల చేయాలి. అందుకోసము యేసు ప్రభువారు మానవులమైన మనందరి విమోచన కొరకు ఈ లోకమునకు వచ్చి మనందరి విమోచన కొరకు తన ప్రాణాన్ని క్రయధనంగా చెల్లించి మనలను అందరినీ కొన్నాడు, మనందరినీ విమోచించాడు. విమోచన కార్యం మనందరి కోసం 2000 సంవత్సరాల క్రితమే జరిగిపోయింది. అయితే మన విమోచన కార్య ఫలితంగా మనము పాప విడుదల పొంది నరకము నుండి తప్పించబడి పరలోకంలో ప్రవేశించుటకు మన వంతు కార్యం మిగిలి ఉంది. అప్పుడే ఆ విమోచన మనకు వర్తిస్తుంది. అదేమనగా మనము పాపులమని గుర్తించి యేసు ప్రభువు నా కోసం పరలోకము నుండి వచ్చి నాకు బదులుగా మరణించి భూస్థాపన చేయబడి తిరిగి మూడవ దినాన లేచాడనే సత్యాన్ని విశ్వసించి పాప పశ్చాత్తాపంతో దేవుణ్ణి ప్రార్థిస్తే మనము విమోచించబడతాము. విశ్వాసము ద్వారా దేవుని బిడలమవుతాము, నరకము నుండి తప్పించబడతాము, పరలోక వారసులమవుతాము. God bless you. Thank you.